Hi friends, my name is Prudhvi. నా వీడియోస్ మీరు యూట్యూబ్ ఓపెన్ చేశాక prudhvitricks అని టైప్ చేయడం వల్ల నా వీడియోస్ మీరు చూడొచ్చు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నా లేటెస్ట్ అప్డేట్ని మీ వేళకు పొందొచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు మీ వాట్సాప్లోని లాస్ట్ సీన్ని కనపడకుండా చేయడం ఎలాగో చెప్పబోతున్నాను. మీరు లాస్ట్ సీన్ డిసేబుల్ చేయడం వల్ల మీ ఫ్రెండ్స్ మీరు మీరు వాట్సాప్ ఓపెన్ చేసినప్పుడల్లా మీ ఫ్రెండ్స్కి మీరు వాట్సాప్ ఓపెన్ చేయనట్టు కనిపించబడుతుంది. ఓకే, అంటే మీరు మీ ఫ్రెండ్స్ కూడా మీకు తిట్టుకుంటారు, ఏంటి ఇతను మెసేజ్ చేసినా కానీ నాకు రిప్లై ఇవ్వట్లేదని. ఓకే, అంటే మీరు ఆ మెసేజ్ చదివినా కానీ మీకు ఆ లాస్ట్ స్క్రీన్ అనేది కనబడకుండా చేయడం ఎలాగో చెప్పబోతున్నాను. దానికోసం మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి, త్రీ డాట్స్ని క్లిక్ చేసుకోండి. ఓకే, త్రీ డాట్స్ని క్లిక్ చేసుకున్న వెంటనే ఇక్కడ సెట్టింగ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీన్ని కూడా ఒకసారి క్లిక్ చేసుకోండి. ఓకే, దీన్ని క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ అకౌంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీన్ని కూడా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ప్రైవసీ, ఓకే, స్టార్టింగ్లో ప్రైవసీ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీన్ని కూడా ఒకసారి క్లిక్ చేసుకోండి. ఓకే, క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్ స్క్రీన్ అని who can see my profile information. Okay, ఈ టైటిల్ రూపంలో ఇక్కడ కింద ఒకటి last seen అనే ఆప్షన్ కనిపిస్తుంది, దీన్ని కూడా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎవ్రీ వన్ ఉందిగా, అంటే ఎవ్రీ వన్ అంటే మీరు అందరికీ కనిపించడానికి ఎవ్రీ వన్ అని పెట్టాడు. Okay, my contacts. Okay, my contacts అంటే మీ ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ మాత్రమే కనిపించాలని చెప్పేసి ఈ ఆప్షన్ ఒకటి ఉంది. ఓకే, ఎవరికి మనం చెప్పింది అంటే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పేది అంటే మీరు మీ వాట్సాప్ లాస్ట్ స్క్రీన్ ఎవరు కూడా కనిపించడానికి ఇక్కడ నో బడి ఆప్షన్గా నో బడిని క్లిక్ చేసుకోండి. ఓకే, నో బడి క్లిక్ చేసుకొని బ్యాక్ వచ్చేస్తే ఓకే సెట్ అయిపోతుంది. ఓకే, ఇక ఎక్కడ నుంచి మీరు మీ ఫ్రెండ్స్ మీకు మెసేజ్ చేసినప్పుడు కానీ మీరు మీరు ఆన్లైన్లో ఉంటారు కానీ మీ ఫ్రెండ్స్కి మాత్రం తెలియదు. ఓకే, మీ లాస్ట్ సీన్ అనేది ఇక్కడ డిసేబుల్ అయిపోతుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే యూట్యూబ్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా నా వీడియోస్ని షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో రాసి పంపించండి. అలాగే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. Thank you friends.